యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనాలు ఇచ్చుకున్నానండి. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథంలో నుండి నేను మీకు ఒక మాట తెలియజేస్తానండి. ఆ మాట ఏమనగా, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఏడవ అధ్యాయము రెండో చదువుకుందామండి. రెండవ వచనం, మిమ్మును మీ హృదయములో మీ హృదయములలో చేర్చుకొనుడి, మేము ఎవనికి అన్యాయము చేయలేదు, ఎవరిని చెరుపులేదు, ఎవరిని మోసము చేయలేదు. ఈ వాక్యంగా ప్రార్థన చేసుకుందామండి. మహావేమ తండ్రి, ప్రేమల మహారాజా, మీకే వందనములు, శ్రీ స్తోత్రం నేర్చుకున్నాం ప్రభువా. ఇదిగో ప్రభు, వాక్యం చెప్పిన సహాయం మీకు ఏమన్నా మరి చెప్పటే మీ సహాయం చేయమని, దీవించమని, మా చెప్తున్న మంచి తండ్రి వాక్యం మంచి జ్ఞానాన్ని దయచేయమని, దీవించమని మా ప్రభుని ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి విశ్వపద నామమున ముందుకు సాగిపోతున్నాము తండ్రి, ఆమేన్. చూడండి, ఇక్కడ మాట ఏంటంటే మన దేవుని దేవుని రాకాదు మనం ఏం చేస్తున్నాం మనం చూడండి, ఇక్కడ మాట ఏంటంటే చూడండి, ఇక్కడ రెండు మాటలు ఉన్నాయండి. ఆ రెండు మాటలు తెలియజేస్తాను. ఒకటి, మన దేవుని పట్ల మనం ఏం కలిగి ఉండండి, మనం ఆయన పూర్ణ హృదయంతో మనం ఏం చేస్తాం, మనం ఆయన ఆత్మతో సత్యం ఆరాధన చేస్తాం కదా. మన దేవుని పట్ల మనం ఒకటి కలిగి ఉండాలండి. అది చూడండి, మనం దేవుని పట్ల కలిగి ఉండి ఎవరైనా ఎక్కడైనా సరే ఎవరినైనా మనం మోసం చేయకూడదండి. ఒకటి ఒకటి మోసం చేయకూడదు. రెండు, అన్యాయం చేయకూడదండి. అంటే వేరే వాళ్ళ దగ్గర ఇప్పుడు మన వేరే వాళ్ళ దగ్గర ఏదైనా దొంగిలిస్తే కనుక అది ఎవరికి వెళ్ళిద్దండి? ప్రవీణ్ ప్రవీణ్ యేసు వారి దగ్గరికి వెళ్ళిద్ది. ఏంటంటే మనం ఆయన్ని మనం దే మనం వేరే వాళ్ళు మోసం చేస్తాం కదా, ప్రవీణ్ యేసు వారిని మోసం చేసినట్టు. ఇది ఇక్కడ మాట చూడండి, మనం ఎవరినైనా మనం మోసం చేయకూడదండి. అంతేకాదు, మనం వేరే వాళ్ళతో స్నేహంగా ఉండాలి, ఎవరిని దూషించకూడదండి. ప్రవీణ్ యేసు వారు ఇప్పుడు వచ్చి ఎవరినైనా దూషించలేదు, అందరినైనా ఒకేలా చేస్తాడు. ఇప్పుడు ఎవరిని నిన్ను కానీ నన్ను కానీ అయినా ఒకే ప్రేమ చేస్తాడండి. ఆయన ఆయన దృష్టిలో నువ్వు నేను ఒకేలా ఉంటాం. అందుకని ఆయన ప్రవీణ్ యేసు వారు అందరం అయితే ఒకే జాతి చూపిస్తాడు, ఒకే కృప చూపిస్తారండి. ప్రవీణ్ యేసు వారికి తక్కువ ఇది ఎక్కువ అని కాదు. మనం కూడా ఏం చేయాలి, మనం మనం ఏం చేస్తామండి, మనం మనం ఏం చేస్తామండి, మనం మనం వీరి మీద ఎక్కువగా ఉంటాం. అంటే ఇప్పుడు ఏంటండి, వాళ్ళ మీద మనం చేస్తామండి ఇంకా ఎక్కువగా ప్రేమ చూస్తాం. కానీ ప్రవీణ్ యేసు వారు ఏం చేస్తారండి, అందరి మీద సైనంత సైనంత ప్రేమ చూపిస్తారు, అందరి మీద ఎక్కువ ప్రేమ చూపిస్తారు. ఇప్పుడు నీకు నాకు ఎలాంటి ప్రేమ ఉందంటే చూడండి, ఏంటంటే నీ మీద ఎంత ప్రేమ ఉందో నా మీద కూడా సేమ్ అంతే ప్రేమ ఉంటుందండి. నీకు ఎక్కువ ఉన్నదో అలా ఉండదండి. ప్రవీ ఏ ప్రవీణ్ యేసు అలా ఉండదండి. మనం వేరే వాళ్ళని మోసం చేస్తున్నాం అంటే ప్రవీణ్ ప్రవీణ్ యేసు మోసం చేసినట్టే. అందుకే మనం ఏం చేయాలంటే మనం ఎవరినైనా సరే ఎవరినైనా సరే మనం ద్వేషించకూడదు. అంతేకాకుండా మనం వేరే వాళ్ళని మోసం చేయకూడదు. ఇది ఇక్కడ మాట. దేవుడి మాటలు దీవించును గాక, ఆమేన్. అంతకు ప్రార్థన చేసుకుందామండి.
మహామేమ తండ్రి, ప్రేమ మహారాజా, మీకే వందనములు స్తోత్రం అర్పించుకున్నాం ప్రభువా. ఇది ప్రభు విద్యామంతి ప్రభు మీరు దీవించి కాపాడండి. ప్రభు దినమని ప్రభు మేము మిమ్మల్ని ఆరాధన చేయడానికి సహాయం చేయమని దీవించమని, ఇవాళ మా ప్రభు దినం ప్రభావ మేము పుంజుకొని పంచుకుని మిమ్మల్ని ఆరాధన చేయడానికి సహాయం చేయమని దీవించమని, ఆయన మంచి మిమ్మల్ని ఆరాధన చేయడానికి సహాయం చేయమని దీవించమని, ప్రభు మమ్మల్ని సిద్ధపరచండి. మీ ప్రభు మీ వాక్యం పోషించడానికి సహాయం చేయమని దీవించమని, మీరే కాపాడమని మా ప్రభుని ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభ నామమున స్తుతిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.